Hi friends, hello, welcome to our channel Vijayawada shopping vlogs. ఈ రోజు మనము విజయవాడ వన్ టౌన్ అండి, Radham center, నెమలి బిల్డింగ్ పక్క సందు, రాజా మొబైల్స్. ఇటువైపు రాజా మొబైల్స్ పక్క రోడ్లు రావాలన్నమాట. కొంచెం దూరం వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అంటారు ఇది. సో ఇక్కడ వచ్చేసి మనం ఉత్సవ్ డెకరేషన్స్ నుంచి అయితే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది కాబట్టి సో ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్ని కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. సో అందుకే ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాము. అడ్రస్ తెలియకపోతే వీడియోలో నెంబర్ ఇస్తా, కాల్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, మనకి బోర్డు పక్కనే ఒక చిన్న సందు ఉంటుందండి. ఆ సందులో అలా ముందుగా లాస్ట్కి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ లిఫ్ట్ ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి. సో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి.
సెకండ్ ఫ్లోర్ కి రావాలండి. అసలు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ఫ్లవర్ వాజ్లు. పైన వచ్చేసి మనకి క్రీపర్స్ వస్తాయి అనమాట. క్రీపర్స్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. బల్క్ గా కావాలంటే బల్క్ గా ఇస్తారు, సింగిల్ పీస్ కావాలన్నా సింగిల్ పీస్ కూడా ఇస్తారండి. మొత్తం అన్ని కూడా హోల్సేల్ రేట్స్ కే ఇస్తారు. సో లోపల షాప్ చూసేద్దాం. చాలా బాగుందండి, చాలా పెద్ద షాపు. అలాగే డెకరేటివ్ ఐటమ్స్, బర్త్డే ఫంక్షన్స్ కి కానివ్వండి, మ్యారేజ్ డేస్ కానివ్వండి, ఏదైనా ఫంక్షన్ అకేషన్స్ కి సంబంధించిన అన్ని కూడా ఆల్ వెరైటీస్ ఇక్కడ మీకు లభిస్తాయి అన్నమాట. Hi friends, hello, welcome to our channel Vijayawada shopping vlogs. ఈ రోజు మనం వచ్చేసామండి Vijayawada one town Radham center, Nemali building పక్క సందు, రాజా మొబైల్స్ పక్కన అనమాట. ఆ రాజా మొబైల్స్ పక్క సందులోకి వచ్చిన తర్వాత ఉత్సవ్ డెకరేషన్స్ అని అయితే ఒక షాప్ అయితే ఉందండి. సో అక్కడ నుంచి నేను ఈ రోజు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. డెకరేటివ్ ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. అసలు మెంబర్ ఆఫ్ ఉన్నాయండి. అసలు మనం ఎన్ని చూస్తే కళ్ళు చెదురుతున్నాయి అనమాట. అన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా హోల్సేల్ గా అలాగే రీటైల్ గా కూడా ఇస్తారు. మీకు కావాలంటే షాప్ ని విజిట్ చేయండి. క్రిస్మస్, న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి ఉన్నాయి. మన ఇంటిని అందంగా డెకరేట్ చేసుకుంటాం కాబట్టి ఇవన్నీ మీ అందరికీ ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. షాప్ ఓనర్ సాయి గారు కూడా ఉన్నారు, మాట్లాడదామా? సాయి గారు, ఇవి అసలు మన దగ్గర ఏమేమి ఉన్నాయి?
మన దగ్గర వచ్చేసరికి ఇంటీరియర్ డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి. అలాగంటూ గుమ్మం తోరణాలు, ఇవన్నీ తోరణాల రకాలు.
ఇవన్నీ తోరణాల రకాలు. నిజంగా చాలా చూస్తున్నానండి అసలు.
దీంట్లోనే ఈ లేటెస్ట్ ఐటమ్స్ ఇప్పుడు అంతా మొత్తం క్లాత్ ఐటమ్ తోనే తయారీ.
ఇప్పుడు ఇదంతా క్లాత్ వస్తుందా?
మొత్తం క్లాత్ ఐటమ్.
ఓ బాగుంది.
ఈ క్లాత్ ఐటమ్ ఈ ఆన్లైన్ లో ఏ ఐటమ్ ఉండదు, ప్రతి ఐటమ్ మన దగ్గర ఉండదు కంపల్సరీ
ఓహో, ఆన్లైన్ లో ఉన్న ప్రతి మోడల్ మన దగ్గర ఉంటది.
మోడల్ ఉండదు కంపల్సరీ.
నిజంగా ఆన్లైన్ లో కూడా నేను ఇది చూడాల.
కానీ ఇది ఏంటంటే 1 వీక్ మాకు టైం ఇచ్చారంటే ఇంకా మోడల్స్ తయారు చేసి ఇవ్వగలం. వాళ్ళు ఏది తీసుకొచ్చినా మేము చూపించి తయారు చేసి ఇవ్వగలం.
ఓకే ఓకే, వాళ్ళు ఇంకా మీ దగ్గర ఒక లేకపోతే వాళ్ళు చూపించిన మోడల్ కూడా తెచ్చిస్తారు. ఓకే,
ఈ ఇంటీరియర్ డెకరేషన్ ఏంటంటే స్టార్టింగ్ తోరణాలు వచ్చేసరికి 250 నుంచి ఉంటాయి.
హైయెస్ట్ వచ్చేసరికి 3500 దాకా ఉంటాయి.
3500 వరకు ఉంటాయి.
అది ఉంటుంది. లావ్ వస్తాయి ఐటమ్స్.
ఆ పైన భలే ఉన్నాయి చూడండి.
ఇదిగోండి ఎలాగా ఐటమ్ లావ్ వస్తాయి.
ఆహా, ఓకే.
దీనిలోనే మోడల్స్ అంటే ఇప్పుడు మీరు అక్కడ చూశారు కదా ఆ గులాబీ రేఖలు, అలాంటి మోడల్స్ వస్తాయి.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ కూడా interior decorative items,
interior decoration item, ఇదంతా మొత్తం క్లాత్ ఐటమ్.
క్లాత్ వస్తుంది, చక్కగా వాష్ చేసేసుకోవచ్చు.
దీంట్లోనే వాషబుల్ చేసుకోవచ్చు. దీంట్లో బర్నింగ్ ఐటమ్ ఉంటది, ప్లేన్ ఐటమ్ అంటే పోగొచ్చే ఐటమ్ ఉంటది, నైస్ కటింగ్ ఐటమ్ కూడా ఉంటది.
ఓహో, మళ్ళీ దానిలో కూడా డిఫరెన్స్. అవును, ఇది స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఓకే, దీనిలోనే మనకి రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇది పోగు వచ్చేది కదా, తెలుస్తుంది మనకి.
అవునండి, అవునండి,
అంటే ఇది త్వరగా కొంచెం పాడయ్యే ఛాన్స్ ఉంటది, ఇది మాత్రం ఇంకా ఇలానే ఉంటది.
అవును, అదండి,
ఓకే ఓకే సాయి గారు, అసలు చాలా మోడల్స్ ఉన్నాయండి, మెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర, లేదంటూ లేనట్టుంది.
అవును.
సో అటు లోపల ఉన్నాయి కదా, అవేంటండి?
ఇవన్నీ మన సీలింగ్ డెకరేషన్ కి హ్యాంగింగ్ ఐటమ్ అండి. ఇవన్నీ
ఆహా, బాగున్నాయి ఇవి కూడా.
అలా బాల్స్ రకాలని. దాంతోనే ఇప్పుడు మనం ఇంటీరియర్ లో కావాల్సిన కూడా ఈ వాడతారు, యూజ్ చేస్తారు.
ఓకే.
అది ఎక్కువ మాక్సిమం అంతా షోరూమ్ డెకరేషన్స్ కి బాగా వాడతారు ఈ ఐటమ్స్.
ఓకే, అవన్నీ దండలు కదా.
ఇవన్నీ పటాల దానిలో, దేవుడి పటాల దానిలో కానీ పెద్దవాళ్ళకి కానీ అలాగా
ఓకే. ఇప్పుడు మనకి ఏంటంటే హోల్సేల్ గా ఇస్తారు, రీటైల్ గా కూడా ఉంటుంది.
హోల్సేల్ గా ఉంటది, రీటైల్ గా ఉంటది.
అంటే ఇప్పుడు మన వీడియో చూస్తున్నారు ఎవరైనా హైదరాబాద్ లో అట్లా ఉంటారు, వాళ్ళు ఎలా మరి
అవును, మనం కాంటాక్ట్ నెంబర్ ఇద్దాం, వాళ్ళకి ఏం కావాలో ఆ ఐటమ్ తయారు చేసి మనం పంపిస్తాం.
ఇవ్వచ్చు? ఓకే, డీటెయిల్ గా మాట్లాడుకుని మీరు పంపించగలరు కదా ఆన్లైన్ లో.
అవును అవును, పంపించగలరు.
ఓకే.
అన్ని బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కి వాడుతున్నారు, ఐడియా ఉంది కదా ఇప్పుడు ప్రజెంట్ క్లాత్ మీద డెకరేషన్.
అవును అవునవును.
అలాగే కిట్స్ ఇవన్నీ
ఆహా, కిట్ మొత్తం అంతా కిట్ వస్తుంది.
మొత్తం కిట్.
ఓకే, ఇదంతా ఒక సెట్ కదా.
అవును, సెట్
అర్థమైంది. ఇప్పుడు శ్రీమంతం కానీ బర్త్డే ఫంక్షన్స్ కి కానీ అలాంటి వాటికి అన్ని ఇవి తీసుకోవచ్చు చక్కగా, చాలా బాగుంటుంది.
అదే. అవును, వరలక్ష్మి వ్రతానికి కానీ బర్త్డే కానీ అన్ని ప్రతి ఐటమ్స్ దానికి.
పూజల దగ్గరికి. అవును అవును, చక్కగా చాలా బాగున్నాయండి. ఇదంతా కూడా మీరు ఇందాక చెప్పారు కదా మంచి క్లాస్ ఐటమ్ అని చెప్పి, అది వస్తుంది.
అవును, ఇదంతా బర్నింగ్ ఐటమ్ మొత్తం, అంటే నైస్ కటింగ్ అంటారు దాన్ని.
ఫ్యాబ్రిక్ నైస్ కటింగ్ అన్నారు కదా. అవును. ఓకే, ఇవన్నీ కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ అయితే ఇస్తున్నారు.
ఇస్తున్నాం.
ఇదేంటండి, ఇవి కూడా బాగున్నాయి.
ఈ ఇంట్లో కానీ లేదంటే చర్చెస్ లో కానీ టెంపుల్స్ లో కానీ హ్యాంగింగ్ ఐటమ్ ఇదంతా.
ఓకే. ఆహా, మొత్తం చాలా బాగుందండి. ఇది న్యూ ఇయర్ కి వాటికి కూడా బాగుంది.
ఇదేమో ఇప్పుడు లేటెస్ట్ గా వస్తుంది ఈ creeper,
Green colour creeper.
Green colour.
అవును, ఆన్లైన్ లో కూడా ఇవి ఉన్నట్టున్నాయి కదా.
అవి ఉన్నాయి ఫ్రూట్ బంచెస్ అని,
బాగున్నాయండి, ఇవి కూడా బాగున్నాయి.
ఫ్రూట్ బంచెస్ అని ఇదిగోండి. ఇదిగో ఇది క్లాత్ ఐటమ్స్,
ఓకే, ఏదండి?
ఇది క్లాత్ అందరు ఒకసారి దింపు. యాక్చువల్లీ ఇది ఏంటంటే మన సంక్రాంతి టైంలో
లైట్ వస్తుంది కదా లోపల, ఎల్ఈడి ఉంటుంది.
లైట్ వస్తుంది. అవును,
ఓకే, అన్ని కలర్స్ లో వెలుగుతుంది. ఓకే, సింగిల్ సింగిల్ అయినా తీసుకోవచ్చా?
సింగిల్ సింగిల్ అయినా తీసుకోవచ్చు.
ఓకే,
అదే హోల్సేల్ గా అండ్ రీటైల్ రెండు ఉంటాయి
రీటైల్ గా రెండుగా ఉన్నాయి. ఓకే, మీరు ఇందాక చెప్పిన బాల్స్ ఇవే కదండి?
ఇవన్నీ. అవునండి, ఇది బాల్ వేణి అంటారు.
బాగున్నాయండి అసలు, భలే ఉన్నాయి.
ఒకసారి అది కూడా దింపుతున్నారు కొంచెం.
ఓకే, అసలు మంచి కలర్స్, కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి. పింక్, ఇంకా కలర్స్ వస్తాయా?
7 to 8 colours వరకు వస్తాయి.
అవును మేడం.
ఓ, ఇక్కడ దించారు, చాలా బాగుందండి అసలు. పైన ఉంటే కింద వరకే కనిపిస్తుంది కానీ ఓకే, ఇలా బంచ్ బంచ్ కాదు, సింగిల్ అయినా తీసుకోవచ్చు మనకి.
అవును. దానిలోనే సైజెస్ వస్తాయి.
ఓహో, ఇలా కూడా ఉంటుంది సైజెస్. ఓకే, బా భలే ఉంది.
దీనిలో స్టెప్స్ కూడా వస్తాయి.
దీనిలో స్టెప్స్ వస్తాయి మళ్ళీ.
అవును.
ఇక్కడ ఉన్నాయి కదా ఇవేగా.
అవునండి.
భలే ఉందండి.
ఏదైనా ఆన్లైన్ లో ఉన్న ఐటమ్స్ కంపల్సరీ మా షాప్ లో ఉంటాయి.
నేను ఇందాక అన్నాను చూసారా, ఆన్లైన్ లో కన్నా ఎక్కువ ఉన్నాయి. బాగున్నాయండి. ఇది సింగిల్ కలర్ ఇందాక అన్ని single single colour.
అవును. ఇది 3 Step ball అంటారండి.
ఓకే, బాల్స్ 3 స్టెప్స్ వస్తున్నాయి.
అంటే ఇది టెంపుల్లో కానీ చర్చెస్ లో కానీ కొద్ది హ్యాంగింగ్ బాగా కనబడాలి కదా వాటిలో.
అవును అవును. ఇది సుమారుగా ఎంత ఉంటుందండి అలా ఏమైనా చెప్పగలరా రేటు?
ఇది 190 ఉంటదండి.
190 పడుతుందా?
అవునండి.
ఓకే, బాగున్నాయండి.
ఇదిగోండి, ఇవన్నీ ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్స్.
ఇవా లోటస్ ఫ్లవర్ లా ఉన్నాయి కదా.
అవునండి. అవునండి. అవును.
ఓకే, ఇది క్లాత్ వస్తుందా ఏమొస్తుందండి ఇది?
ఇది పైనంతా క్లాత్, కింద వచ్చేసరికి ఫోమ్ లేయర్ లోటస్ అనేది.
ఆహా, డిఫరెంట్ గా ఉందండి ఇది. ఇది క్లాత్ అంటే స్పాంజ్ లా ఉంటది కదా, అలా వచ్చింది.
అవునవును. అవును.
ఇదంటే క్లాత్ అని తెలుస్తుంది, ఇదైతే చాలా డిఫరెంట్ గా వస్తుంది.
అవును. అవును మేడం.
ఓకే, ఇవన్నీ వాటిలో మోడల్స్
అవును మేడం.
బాగున్నాయండి. ఇవేంటండి సన్నజాజులో విరజాజులా ఉన్నాయి?
అవును. ఇవి వచ్చేసరి లిల్లీల ఇవని మాల, లిల్లీ మాల.
ఆహా, సింగిల్ కలర్ వైట్ కావాలనుకునే వాళ్ళకి.
అవును. అంటే టీం పరంగా వెళ్తారు వాళ్ళు. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఈ టీం ఎల్లో కలర్ టీం అనుకోండి, ఎల్లో కలర్ మ్యాచింగ్ ఏ కావాలంటే అవి వరుసగా తీసుకుంటారు.
ఆహా, ఓకే.
అలాగే వైట్ మ్యాచింగ్ కావాలంటే వైట్ మ్యాచింగ్ కి
ఇది వైట్ మ్యాచింగ్ బాగుందండి.
అది.
ఓకే, ఇవి లేటెస్ట్ గా వచ్చాయండి.
ఇవన్నీ లేటెస్ట్. అంటే ఇప్పుడు మీరు ఆ టీమ్ కిట్ చూసారు కదా, ఆ కిట్ లోనే విడివిడిగా
ఆ కిట్ చూసాం దానిలో ఇలా విడిగా సింగిల్ కావాలంటే ఇస్తారు ఇవి.
ఇస్తారు.
ఓకే,
సింగిల్ కావాలని ఇస్తాము, బల్క్ కావాలని ఇస్తాం.
బల్క్ కావాలన్నా ఇస్తారు.
అంటే వాళ్ళ టీమ్స్ బట్టి ఉంటది కదా కొంతమంది అలా.
ఓకే, ఇప్పుడు ఇదంతా మనకి లాట్ ఐటమ్ కదండి, ఇదంతా ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది.
అవునండి. అవును. అవును.
ఓకే, చాలా ఉన్నాయండి. మనకి ఎక్కడికైనా పార్సిల్ ఉంటుంది కండి, కొరియర్ చేస్తారుగా.
అవునండి.
ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ పంపిస్తారు.
ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీకు ఇండియాలో ఎక్కడికైనా సరే కొరియర్ అయితే పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది కండి.
అవునండి.
ఓకే, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అసలు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మనకి డెకరేటివ్ ఐటమ్స్. అలాగే బర్త్డే ఫంక్షన్స్ కి కానివ్వండి, సో అవి కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా స్టాక్ అయితే ఉందండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. Okay, white and yellow colour కూడా చాలా బాగున్నాయండి.
అవును మేడం, ఎక్కువగా హల్దీ ఫంక్షన్ కి అలా యూజ్ చేసే టైప్ వెరైటీ కూడా హ్యాంగింగ్స్.
ఆహాహా, ఇవా?
అవును మేడం.
ఇది క్లాత్ వస్తుందండి.
ఫ్లవర్స్ ఇవన్నీ.
మొత్తం అంతా కూడా మనకు plastic madam variety.
Plastic వస్తుంది. okay.
And light weight వస్తాయి కూడా వెరైటీ. హ్యాంగింగ్ చేసుకున్నా కూడా మనకు వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
అవును, చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి కదా, ఈ గ్రీనును ఇలా వస్తున్నాయి, green, pink, blue.
కలర్స్ వచ్చేసరికి అలా రింగ్ టైప్ అలా ఇది ఒక model,
Okay, బాగుంది.
red and blue. అందులోనే స్మాల్ ఇది, అది స్మాల్ వస్తుంది.
ఇది కదా, ఇది రెడ్ది స్మాల్ వస్తుంది.
అవును మేడం.
ఓకే, ఇదేంటండి?
ఇది వచ్చేసరికి ఫోమ్ లోనే మన గణపతి మేడం ఇది.
అంటే మనకి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కి సంబంధించిన మెటీరియల్ కి, మ్యారేజెస్ కి అట్లాగా.
ఇది అవును మేడం, ఏదైనా అకేషన్ కి బ్యాక్ డ్రాప్ డెకరేషన్ గా యూజ్ చేస్తారు ఇది. అవును మేడం, ఇది క్యారీ చేయడం కూడా ఈజీయే, మనకి ఫోల్డ్ అయినా కూడా ఏమవదు.
ఓకే.
దీనికి వచ్చేసరికి మనకి
అయిపోయిన తర్వాత చక్కగా పక్కన పెట్టేసుకోవచ్చు.
మేడం అలా పక్కన పెట్టేసుకోవచ్చు. మనం ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళేటప్పుడు క్యారీ చేయడం ఈజీగా ఉంటుంది, మనకి విరగడం అలాగే ఉండదు.
ఆహాహా. ఓకే.
దీనికి వచ్చేసరికి మనకు ఫ్లవర్స్ గా కానీ లేదంటే కనుక గోల్డ్ స్ప్రే కానీ అలా చేసుకుని యూజ్ చేసుకున్నా బాగుంటుంది. లేదా ఓన్లీ ప్లెయిన్ గా అయినా పెట్టుకోవచ్చు.
ఓకే, వీటిలో మోడల్స్ ఉంటాయండి.
దీంట్లో ఇదే మోడల్లో అంటే ఇదొక గణపతి, ఇంకో గణపతి కూడా ఉంటారు మోడల్.
ఆహా.
వీటిలో ఇంకా రకాలు వస్తాయి అనమాట.
ఓకే, ఎక్కువగా గణపతి యూస్ చేస్తూ ఉంటారు కదా.
అవును మేడం, ఎక్కువగా గణపతి యూజ్ చేస్తారు ట్రెడిషనల్ గా కాబట్టి.
ఓకే,
ఇది వచ్చేసరికి ఏంటంటే ఏమైనా శివలింగం వస్తుంది ఇది.
శివలింగం.
ఇది వచ్చేసరికి కార్తీక మాసం కానీ లేదంటే కానీ శివరాత్రి టైంలో కానీ అలాగా దీక్ష వేసుకునే స్వాములు కానీ వాళ్ళందరూ కూడా యూజ్ చేస్తారు, బ్యాక్ డ్రాప్ కింద యూజ్ చేస్తారు ఇది కూడా.
అవును. ఓకే, ఇప్పుడు మనకి కస్టమైజ్డ్ ఆప్షన్ కూడా ఉందండి, మనకి ఏమైనా కావాలంటే.
దీని ఉంటుంది మేడం, కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉంటుంది. దీనికి వచ్చేసరికి మనకి గోల్డ్ స్ప్రే అయినా చేయించేస్తాం, లేదంటే కనుక ఫ్లవర్స్ గా చేయించని ఇస్తాం. దీనికి
ఓకే, ఇంకా మనకి ఏ షేప్ అయినా కావాలన్నా ఆ షేప్ కూడా చేయిస్తారుగా.
ఆ షేప్ కూడా మీకు కస్టమైజ్ చేసి ఇస్తాం.
ఓకే.
మనకి ఒక 2 డేస్ ముందు కానీ 1 డే ముందు కానీ చెప్పినా కూడా చేయించేస్తాం.
Okay. Mother and
Mom and baby model ఇది వచ్చేసరికి మామ్ అండ్ బేబీ.
ఓకే, దీనికి కూడా మనం గోల్డ్ కలర్ స్ప్రే కానీ అట్లాంటివి యూస్ చేసుకోవచ్చు.
అవును మేడం, ఏదైనా శ్రీమంతం వెరైటీగా కానీ అలాగే అకేషన్ పర్పస్ ఇది కూడా.
అప్పుడు అవును.
ఇది బ్యాక్ డ్రాప్ గానే యూజ్ చేస్తారు.
ఓకే. ఓకే, ఇవేంటండి?
ఇది వచ్చేసరికి శంకుచక్ర నామాలు మేడం ఇది.
శంకు చక్రనామాలు. ఓకే. ఓకే, అర్థమైంది. అలా మూడు కూడా పెడతారు మ్యారేజ్ కి అట్లా పెడతారు కదండి ఇవి.
అవును మేడం, ఇది శంకుచక్ర నామాలు ఇలా సెట్ వస్తుంది.
ఓకే.
మనకి ఎలా కావాలన్నా కూడా కస్టమైజ్ చేయించేస్తాం. ఇది కూడా అంతే, గోల్డ్ స్ప్రే అలా చేసుకోవచ్చు. ఇది కూడా బ్యాక్ డ్రాప్ గా యూజ్ చేస్తారు ఇది.
ఓకే, ఇవన్నీ ఫ్లవర్ వాజ్ లో ఫ్లవర్స్ అండి,
అవును మేడం, ఇది వీటిలో ఫ్లవర్ వాజ్ లో పెట్టుకునే వెరైటీ మేడం ఇది.
బంచెస్ టైప్ లో వస్తాయి కదా.
ఇది ఒక స్మాల్ నుంచి బిగ్ దాకా వస్తుంది, ఫ్లవర్ పాట్స్ లో పెట్టుకునేవి.
ఓకే, ఇందాక మనం ఫ్లవర్ వాజ్ చూసాం.
ఇది ఇంటీరియర్ డెకరేషన్ గానే వస్తాయి మేడం ఇది కూడా.
ఓకే, ఇలా బంచెస్ వస్తాయి.
అవును మేడం, ఇలా మనకి ఇలా వస్తూ ఉంటాయి బ్లౌజం వెరైటీగా, పెద్ద బంచెస్ దాకా వస్తుంది.
ఓకే. ఓకే, చిన్న బంచెస్ దగ్గర నుంచి పెద్ద బంచెస్ వరకు ఉంటాయి. ఓకే, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి అన్ని కూడా.
ఇవి వచ్చేసరికి మనకి 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం వీటిలో.
50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును మేడం, 50 రూపీస్ నుంచి వస్తాయి.
ఓకే, బాగున్నాయి ఇవి కూడా.
ఆల్ మోడల్స్ ఉన్నాయి కదండి ఫ్లవర్స్ అయితే.
ఆల్ మోడల్స్ లోనే ఇది లాంగ్ బంచ్ వస్తుంది మేడం.
ఓకే, మనకి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా వస్తాయి.
అవును మేడం, లాంగ్ బంచెస్ ఇది.
ఓకే.
ఇదే స్టైల్లో బొకేస్ కూడా వస్తాయి. ఏదైనా ఫంక్షన్ కి, ఏదైనా అకేషన్ పర్పస్ కి వారికి మనం వెళ్ళి ఇచ్చేటప్పుడు కూడా ఒకటి బొకే కావాలి కదా, ఆ టైప్ లో కూడా చేపించేస్తాం.
అవును, ఆ టైప్లో చేర్చి కూడా ఇస్తారు.
అవును మేడం, కస్టమైజ్ ఉంటుంది అది కూడా ఉంటుంది మేడం, డిఫరెంట్ గానే చేపించేస్తాం.
ఓకే, కస్టమైజేషన్ కూడా ఉంది. మనకి ఎలా కావాలన్నా డిఫరెంట్గా కస్టమైజ్ చేస్తారు. ఓకే, బాగున్నాయండి ఈ ఫ్లవర్స్, బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి లైట్ కలర్లో. ఇవి ఎంత నుంచి అన్నారు కాస్ట్, స్టార్టింగ్ ప్రైస్?
60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. 350, 250 ఆ రేంజ్ వరకు కూడా ఉంటుంది.
ఇవండి పైన తోరణాలా?
అవును మేడం, గుమ్మం తోరణం. ఇది షోరూమ్స్ కూడా ఎంట్రన్స్ లో కడతారు. ఇది దర్వాజాకి మా హౌస్ పర్పస్ దర్వాజాకి కడతారు అండ్ షాప్స్ కూడా కడతారు.
ఓకే. ఓకే, ఎన్ని అడుగులు ఉంటుందండి?
ఇది 6 feet 10 feet అలాగే మేడం. హౌస్ పర్పస్ అయితే 3 feet నుంచి స్టార్ట్ అవుతాయి. షోరూమ్ పర్పస్ అయితే 6 feet, 10 feet, 12 feet అలా కూడా వస్తుంది.
ఓకే.
వాళ్ళకి అక్కడ ఉన్న షట్టర్ లెంత్ బట్టి కూడా కస్టమైజ్ కావాలంటే చేయించిస్తాం.
అంటే ఇప్పుడు మనకి ఎంత లెంత్ కావాలన్నా చేయించిస్తారు.
అవును మేడం, డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మేడం ఇందులో.
దీనిలో డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. ఓకే, ఇది ఒక మోడల్ అండి దానిలోనే.
ఇది ఒక మోడల్ మేడం. ఇది మన హౌస్ పర్పస్ గానే ఇది దర్వాజా మోడల్ వస్తుంది. ఇది దర్వాజాకి అటు ఇటు లెంత్లతో కలిపి వస్తుంది ఇది.
ఓకే, దర్వాజా మోడల్.
అవును మేడం, ఇదేం చెప్ప
ఓకే, ఇది ఒక మోడల్ అండి దర్వాజాలోనే.
దర్వాజా మోడల్లోనే ఇది ఒక మోడల్ మేడం. ఇది
ఓకే, బంతి పూలును లిల్లీ పూలు ఆ టైప్ లో ఉంది.
లిల్లీ కుచ్చుల టైప్లో అలా వస్తుంది ఇది.
ఓకే
ఇది ఉంటుంది కాంబినేషన్ అంతా కూడా.
ఓకే
ఇది వచ్చేసరికి ఈ మోడల్ పేరు వచ్చేసరికి మీకు మ్యారీగోల్డ్ తోరణం అలా వస్తుంది.
ఓకే, తోరణాల
ఇది తోరణం వస్తుంది మేడం. ఇది ట్రెడిషనల్ వెరైటీ ఇది కూడా. అంటే ఇది మీకు ఫ్యాబ్రిక్ వెరైటీ వస్తుంది, ఇది క్లాత్ వస్తుంది, మామిడాకుల టైప్ లో వస్తుంది ఇది.
మామిడాకులు. ఓకే, బాగుంది. ఎంత పడుతుంది కాస్ట్?
ఇది దర్వాజా పెట్టేది మేడం. ఇది కూడా వచ్చేసరికి మనకి 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. వీటిల్లో 100 నుంచి స్టార్ట్ అవుతాయి.
100 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉంది.
ఓకే, ఇందులో మోడల్స్ ఉంటాయా?
అవును మేడం, ఇది ఓన్లీ లీఫ్ టైప్ లో వస్తుంది ఇది.
ఓకే,
దీంట్లోనే ఇంకొక మోడల్,
ఇవి కనకాంబరాలు, అలాగే మామిడాకులు.
ఇందాక చూసిన మామిడాకుల టైప్ లోనే ఇది కనకాంబరాల టైప్ లో మామిడాకులు వస్తుంది ఇది.
ఓకే,
ఈ వెరైటీ వచ్చేసరికి మనకు 150 నుంచి 250 ఆ రేంజ్ వరకు వస్తుంది. ఇదే టైప్ లో మళ్ళీ మనకి దర్వాజాకి క్లాత్ టైప్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయి.
క్లాత్ టైప్ లో హ్యాంగింగ్స్ వస్తాయా కదా?
అవును మేడం.
ఓకే.
ఇది లోటస్ వచ్చేసరికి ఇది వుడ్ టైప్ వస్తుంది మేడం. ఇది ట్రెడిషనల్ వేర్ మనకి హౌస్ కి దర్వాజాకి అటు ఇటు కానీ, లేదంటే కనుక మన పూజా మందిరం దగ్గర అటు ఇటు పెట్టుకోవడానికి. ఇందులో సైజెస్ వైజ్ గా కూడా వస్తాయి.
ఓకే, సైజెస్ ఉంది.
మీడియం వస్తుంది, స్మాల్ వస్తుంది, బిగ్ వస్తుంది, అలా డిఫరెంట్ వెరైటీ వస్తుంది.
ఓ, ఇది బాగా చిన్నది. ఇది గృహప్రవేశానికి లక్ష్మీదేవి వినాయకుడు.
లక్ష్మీదేవి గృహప్రవేశానికి యూజ్ అవుతుంది ఇదైతే. ఇవి అయినా అంతే, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే పూజ గది దగ్గర కానీ లేదంటే దర్వాజా అటు ఇటు కానీ అలా ఉంటాయి. మనకి సింగిల్ గా కావాలన్నా కూడా సింగిల్ పీసెస్ గా కూడా దొరుకుతాయి.
సింగిల్ అయినా ఇస్తారు కదా?
ఉంటాయి మేడం. ఇది వచ్చేసరికి హ్యాంగింగ్స్ కుచ్చుగా కావాలంటే కుచ్చు వస్తుంది, లేదంటే కనుక వినాయకుడు ఇలా సింగిల్ గా కూడా వస్తుంది.
వినాయకుడు ఒక్కటే సింగిల్ గా కావాలన్నా వస్తుంది, కుచ్చి లేకుండా. ఓకే.
అవును మేడం, ఇది ఒక మోడల్, ఇది కూడా అంతే మనకి.
ఓకే, లక్ష్మీదేవి.
వీటిలో అన్ని కూడా సింగిల్స్ గా కూడా ఇస్తాం.
ఓకే. హ్యాంగింగ్స్ లోనే విఘ్నేశ్వరులు, అలాగే మనకి లక్ష్మీదేవి, గోమాత అండి. సో ఈ మూడు కూడా ఒకే హ్యాంగింగ్ లో వచ్చాయి. ఇవేంటండి?
హోల్సేల్ రేట్లుగా రిటైల్ ఇస్తాం మేడం.
హోల్సేల్ రేట్ గానే రిటైల్ గా కూడా ఇస్తారు.
రిటైల్ గా సింగిల్ పీసెస్ గా ఇస్తాం.
ఓకే, ఇవి బాగున్నాయండి పైన హ్యాంగ్ చేసుకోవడానికా.
ఇది వచ్చేసరికి హాల్ పర్పస్ గా యూజ్ చేసుకునే వెరైటీ మేడం. ఇది కూడా హ్యాంగింగ్ వెరైటీ.
డిఫరెంట్ గా ఉంది.
ఇది కూడా
లైట్ ఏమైనా వస్తుందండి? ఇట్లానే ఉంటుందా?
లేదు మేడం, హ్యాంగింగ్ అనే దీని స్పెషల్. కావాలంటే మనం లైట్ గా కూడా పెట్టుకోవచ్చు.
అవునా? ఇదండి హ్యాంగ్ చేసుకోవడానికి వాల్ హ్యాంగింగ్,
ఇది కూడా అంతే మేడం, వాల్కి మనకి సీలింగ్ హ్యాంగింగ్స్ వస్తాయి ఇవన్నీ.
సీలింగ్ హ్యాంగింగ్స్. ఓకే, బాగున్నాయండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. గ్రాస్ మ్యాట్స్ అండి ఇవి.
ఇది గ్రాస్ మ్యాట్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఇది ఒకసారి బ్యాక్ డ్రాప్ గా యూజ్ చేస్తారు అని అంటే ఇంటీరియర్ దగ్గర మనకి టీవీ బ్యాక్గ్రౌండ్ అలా కూడా యూజ్ చేస్తారు. ఇది మ్యాట్స్ వస్తాయి, గ్రీన్ మ్యాట్స్. గ్రీన్ మ్యాట్స్ లో కూడా రకాలు వస్తాయి. ఇదొక మోడల్, ఇదొక మోడల్, అండ్ అందులోనే స్మాల్ మోడల్.
ఓకే.
ఇది ఆఫీస్ పర్పస్ గా కూడా యూజ్ చేస్తారు.
ఓకే,
వీటిల్లో వచ్చేసరికి మనకి 100 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును మేడం, ఇవి 100 రూపీస్ స్టార్ట్ అవుతాయి. 250 అండ్ 350 దాకా ఉంటుంది రేంజెస్ ఇవి.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి 1.5 feet and 1.5 and 2 feet వస్తుంది లెంత్.
లీవ్స్ డిఫరెంట్గా ఉన్నాయండి, కలర్ కూడా బాగుంది ఇది.
Dark green and light green. Light green లో ఇది స్మాల్ మ్యాట్ వస్తుంది.
Okay ఓకే. Lotus flowers.
ఈ వచ్చేసరికి ఫ్లోటింగ్ ఫ్లవర్స్ అంటారు మేడం. ఇది ఈ వచ్చేసరికి small size and big size గా ఇలా మోడల్స్ వస్తూ ఉంటాయి.
ఓకే. కలర్స్ వస్తాయి, డిఫరెంట్ కలర్స్.
కలర్స్ వస్తూ ఉంటాయి మేడం, మల్టీ కలర్స్, చాలా కలర్స్ వస్తాయి వీటిల్లో.
ఓకే, సైజు ఇది కాస్ట్ ఎక్కడ నుంచి ఉంటుందండి స్టార్టింగ్ ప్రైస్?
ఇది కాస్ట్ వచ్చేసరికి 50 రూపీస్ స్టార్ట్ అవుతాయి మేడం. 60, 70, 80 రూపీస్ దాకా ఉంటాయి వీటిల్లో.
ఓకే.
ట్రెడిషనల్ గానే మనకి ఒక బౌల్లో వాటర్ వేసి అలాగా ట్రెడిషనల్ గానే యూజ్ చేస్తారు.
అవును.
పూజ పర్పస్ ఇది కూడా బాగుంటుంది.
ఓకే.